ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025 సంవత్సరం అక్టోబర్ 12 ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు సహాయం చేసిన వారే మీకు వెన్నుపోటు పొరుస్తారు. ఇక అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. భారమైన కుటుంబ బాధ్యతలు ఉంటాయి. అయినప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకొని వీరు ముందుకు సాగుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ యొక్క kumbhrashi వ్యక్తులకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ధైర్య సాహసాలు అధికంగా ఉంటాయి. అన్వేషణ అధికంగా ఉంటుంది. ఎప్పుడు కూడా ఏదో ఒకటి అన్వేషిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎక్కడ ఉంటే అక్కడ వాతావరణం కనిపిస్తుంది. బంధువులు, మిత్రులు వీరిని అమితంగా ప్రేమిస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనుక ఈ యొక్క kumbhrashi వారికి 2025 సంవత్సరం అక్టోబరు 12 ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే కనుక మీ యొక్క జీవితంలో ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఎవరైతే సహాయం చేసి వారిని నిలబెట్టారో వారు కష్టాల ఊబిలో చిక్కుకున్నప్పుడు వారికి చేయూతని అందించారో వారు వెన్నుపోటు పొడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే నలుగురిలో మిమ్మల్ని అవమానపరచడం కానీ, లేదా ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో మిమ్మల్ని మోసం చేయడం కానీ, ఏదైనా సమస్యలు మిమ్మల్ని కావాలని ఇరికించడం కానీ, ఒక నిందను మీపై మోయడం కానీ, ఈ విధంగా ఊహించని ఒక సంఘటన ఈ యొక్క జీవితంలో జరగబోతుంది. ఇది మీకు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఒకప్పుడు వారు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి చేయూతనందించారు. ఈ సమయంలో వారు మీకు వెన్నుపోటు పొడిచారు. ఈ విషయాన్ని తలుచుకొని మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి గుడ్డిగా ఎవరిని నమ్మకూడదు అనే ఒక గుణపాఠాన్ని ఈరోజు మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో మిగిలిన అంశాలు మాత్రం ఈరోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆదాయ మార్గానికి సంబంధించింది కావచ్చు, వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు. మీరు చాలా కాలంగా ఈ యొక్క అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు.
అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు ఈ యొక్క kumbhrashi వారికి ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే ఈ మధ్య కాలంలో ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో ఇరుక్కుపోయి ఉన్నట్లయితే కనుక ఆ అప్పుల ఊబి నుండి బయటపడడానికి భగవంతుడు చక్కటి పరిష్కారాన్ని మీకు చూపించబోతున్నాడు. అలాగే kumbhrashi చెందినటువంటి వ్యాపారవేత్తలకి లాభసాటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యాపారాన్ని కష్టాల్లో నుండి మీరు బయటపడేయడానికి తీసుకొని రాబోతున్నారు. అంటే ఇదివరకు మీ యొక్క వ్యాపారం సజావుగా సాగడం లేదని మీరు చింత చెందుతున్నట్లయితే గనక ఆ యొక్క వ్యాపార జీవితంలో మీకున్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఇప్పుడు పరిష్కారం అయితే లభించబోతుంది. kumbhrashi వారు కన్న కలలు నిజం చేసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. kumbhrashi చెందినటువంటి ఉద్యోగస్తులకి కొంత సవాళ్ళని కూడినటువంటి సమయం అయినప్పటికీ కూడా మీ యొక్క ఉద్యోగ జీవితంలో చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం లభించబోతుంది. ఇదివరకు మిమ్మల్ని అపార్థం చేసుకున్న వ్యక్తులు ఈ సమయంలో మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఏదైనా సమస్యతో బాధపడుతున్నట్లయితే ఆ సమస్యకు పరిష్కారం లభిస్తుంది. పై అధికారుల నుండి మెప్పును పొందుకుంటారు. చాలా కాలం నుండి మీరు శ్రమ పడుతున్నారు, కానీ ఆ యొక్క శ్రమను కార్యాలయంలో ఏ ఒక్కరు కూడా గుర్తించడం లేదు. దాని కారణంగా మీరు బాధపడుతున్నారు. అటువంటి వారికి ఈ యొక్క శ్రమకు తగిన ఫలితాన్ని ఈరోజు పై అధికారుల నుండి పొందుకోబోతున్నారు. ఒకవేళ ప్రమోషన్ కోసం నుండి ప్రమోషన్ గురించి మీ యొక్క కార్యక్రమంలో చర్చ జరుగుతున్నట్లయితే కనుక దానికి సంబంధించిన శుభవార్తని కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. అలాగే kumbhrashi వారు కెరియర్ పరంగా ఒక అవకాశాన్ని అందిపుచ్చుకుంటారు. అయితే కొంతమంది వ్యక్తుల యొక్క విషయంలో మాత్రం మీకు మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం 100% మీకు నచ్చకపోవచ్చు. అంటే అన్ని విధాలుగా మీరు అనుకున్నట్లుగా ఉండకపోవచ్చు. కానీ మీ ముందుకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే లేదా దాన్ని వదిలిపెట్టడమో అనేది మాత్రం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. అత్యున్నతమైన ఫలితాలు ఖచ్చితంగా మీరు చూస్తారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలని మీరు పొందుకుంటారు. అలాగే ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతని దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు బంధువులతో కానీ మిత్రులతో కానీ చిన్న గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. అంటే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, కానీ చాలా కాలం నుండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక సమస్యకు పరిష్కారం కూడా ఈరోజు మీకు లభించబోతుంది. అలాగే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా ఆ అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ మీకు లభించవచ్చు, లేదా ఎవరైనా వ్యక్తులు మీకు మంచి సలహాలు సూచనలు అందించవచ్చు. ఈ విధంగా ఈ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు అనేవి కుంభరాశి వారికి ఆదివారం యొక్క దినఫలాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం చాలా కాలం నుండి ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు అనుకొని దాన్ని మొదలు పెట్టలేక మీరు సతమతం అవుతున్నట్లయితే కనుక ఆ పనిని మొదలుపెట్టే విషయంలో మీరు చాలా రకాల అవకతవకలు ఎదురవుతున్నాయి. అయినప్పటికీ కూడా ఆ పనిని మొదలుపెట్టే విషయంలో మీకు ఒక వ్యక్తి నుండి సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అలాగే దినఫలాల ప్రకారం భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. బంధాలని కాపాడుకునే ప్రయత్నం చెయ్యండి. ఈగోతో మీ యొక్క జీవిత భాగస్వామిని మనసు నొప్పించడం ద్వారా మీ యొక్క బంధం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. జాగ్రత్త పడండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.